పాత నిబంధనలో యెహోవాను, కొత్త నిబంధనలో యేసుక్రీస్తును పక్కపక్కన పెట్టి చూడండి. పాత నిబంధనలో నేను అని యెహోవా చెప్పుకున్న వాటన్నింటినీ కొత్త నిబంధనలో యేసుక్రీస్తు నేను అని చెప్పుకున్నాడు. ఒకసారి పరిశీలించండి. మేము వెయిట్ చేస్తాం. యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడని మేము అనడం లేదు బ్రదర్. వీరు వేరువేరు వ్యక్తులు కాదు అంటున్నాం. వేరువేరు అనే మాట వస్తే దేవుడు ఒక్కడే అనే దేవుని మాట నుండి దేవుడు ఒక్కటే అనే మనుషుల బోధ వైపుకు వెళ్ళిపోతాం.
ఇప్పుడు కంప్లీట్గా క్లారిటీ వచ్చింది బ్రదర్.
యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ వేరువేరు అన్నారు కదా, పాత నిబంధన ప్రవక్తల్లో పనిచేసింది ఎవరు?
పరిశుద్ధాత్ముడు.
పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి అధ్యాయం పది పదకొండు వచనాలు చదవండి.
మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమ యందున్న క్రీస్తు ఆత్మ.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం చదవండి.
ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ.
అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం ఏడో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో పరిశుద్ధాత్మను యేసుక్రీస్తు ఆత్మగా చెప్పబడింది. దేవుని వాక్యమే ఎలా చెప్తుంటే మనమెందుకు బ్రదర్ వేరువేరు అనాలి? యేసుక్రీస్తు పరిశుద్ధాత్మగా వచ్చేసాడు అనడం లేదు, యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ వేరువేరు అనొద్దంటున్నాం. వాక్యం ఏం చెప్తే దాన్నే నమ్ముదాం బ్రదర్.
ఓకే బ్రదర్, నా నమ్మకంలో మార్పులు చేసుకుంటున్నాను, కానీ ఒక్కటా ఒక్కడా అనే విషయంలో కొంచెం సందిగ్ధంలో ఉన్నాను.
సరే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనలో నివసిస్తుంది పరిశుద్ధాత్ముడు అని రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో మనలో నివసిస్తుంది దేవుని ఆత్మ అని రాయబడింది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనలో నివసిస్తుంది క్రీస్తు ఆత్మ అని రాయబడింది. యేసుక్రీస్తు ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో మీ హృదయంలోనికి వస్తాను అంటాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో నేను తండ్రి వస్తామంటాడు. ఇంతకీ మనలో ఉన్నది తండ్రా, యేసా, పరిశుద్ధాత్ముడా? పోనీ మనలో ఎంతమంది ఉన్నారు?
ఒక్కడే.
అయితే దేవుడు ఒక్కటి కాదు, ఒక్కడు.
యేసుక్రీస్తు పేరట లక్ష చోట్ల క్రైస్తవులు కూడుకుంటే వారి మధ్య ఉండడానికి లక్ష మంది క్రీస్తులు అక్కర్లేదు. నిజంగా దేవుని విశ్వసించిన కోట్ల మందిలో నివసించడానికి కోట్ల మంది పరిశుద్ధాత్మలు అక్కర్లేదు. ఒక్కడే ఏకకాలంలో అనేక చోట్ల ఉండగలడు. ఎందుకంటే ఆయన మనలా మానవుడు కాదు.
యెహోవాగా, యెహోవా దూతగా, వాక్కుగా, అరణ్యంలో బండగా, ఆత్మగా, సామాన్య మానవునిగా, మధ్యవర్తిగా ఇలా అనేక రూపాల్లో పనిచేయడానికి కూడా అనేక దేవుళ్ళు అవసరం లేదు బ్రదర్. ఒకే దేవుడు ఈ సృష్టిని నడిపించడానికి, మన ఎడల తనకున్న ప్రేమను వెల్లడి చేయడానికి తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మునిగా ఏకకాలంలో వేర్వేరుగా ఆది నుండి పనిచేస్తూ తన్ని తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఒక్క దేవుడే మూడు రూపాల్లో తన ఉనికిని చాటుకున్నాడు. అద్వితీయ దేవుణ్ణి అద్వితీయునిగానే ఉంచుదాం, ద్వితీయుడిగా తృతీయుడిగా మార్చొద్దు. దేవుడు దేవుడుగా మాట్లాడితే మనిషి వినలేడు. దేవుడు దేవుడుగా వస్తే మనిషి చూడలేడు. అందుకే దేవుడు మనిషి వినగలిగే స్వరంతో, మనిషి చూడగలిగే రూపంతో ప్రత్యక్షమయ్యాడు. మానవజాతి విమోచనకై చేయవలసిందంతా చేస్తున్నాడు. మనల్ని సృష్టించిన వాడే మన భారాన్ని సిలువు మీద మోశాడు. మనకు భర్తగా నిలవబోతున్నాడు. దేవుడు తండ్రిగా ఈ లోకాన్ని ప్రేమించి, కుమారుడుగా మనల్ని విమోచించి, పరిశుద్ధాత్మునిగా మనల్ని సిద్ధపరుస్తున్నాడు.
మిమ్మల్ని ఇదంతా నమ్మి తీరాలని అనడం లేదు. వ్యక్తిగతంగా మేమైతే దేవుడు ఒక్కడే అని నమ్ముతాం. ఇది ఏకత్వ సిద్ధాంతమేమో, ఆ దేవుడు ఏకకాలంలో ముగ్గురిగా పనిచేస్తాడని నమ్ముతాం. ఇది త్రిత్వ సిద్ధాంతమేమో, మాకు తెలియదు. మేం దీన్ని నమ్ముతాం. మా నమ్మకంలో ఏ విషయాన్ని దేవుని వాక్యం ఖండించినా వెంటనే మేం మార్చుకుంటాం. దీన్ని ఒక సిద్ధాంతంగా ప్రతిపాదించడం లేదు. ఎందుకంటే సిద్ధాంతం మార్పును కోరుకోదు బ్రదర్.
మేము నమ్మేదాన్ని మీరు నమ్మాలి అంటూ మా ఉద్దేశాలు మీ మీద రుద్దం. ఎందుకంటే ముగ్గురు వేరువేరని మనం అనుకున్నంత మాత్రాన మనల్ని నరకానికి పంపించడు. ఒకవేళ నిజంగా ముగ్గురు వేరువేరైనప్పటికీ ఒక్కడే అని అనుకున్నంత మాత్రాన కూడా నరకానికి పంపించడు. కానీ యేసుక్రీస్తు విషయంలో బైబిల్ ఏం చెప్తుందో దాన్ని ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే యేసుక్రీస్తుని తగ్గిస్తే రక్షణ అసంభవం.
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది నమ్ముతున్నాను బ్రదర్.
సంతోషం బ్రదర్. దీనికోసం వాదనలు పెట్టుకోవద్దు. దీన్ని ఒక సిద్ధాంతం చేయొద్దు. క్రీస్తుని ప్రకటించండి, ఆజ్ఞలను బోధించండి, మారుమనసు పొందమని హెచ్చరించండి, పరలోకానికి సిద్ధపరచండి.
You are selected.